మమ్మల్ని నమ్మండి, నలభై సంవత్సరాల నుంచి నమ్ముతూనే ఉన్నారు, రేపు కూడా నమ్మండి అని చెప్పి మేము అడుగుతున్నాం. కానీ అయ్యన్న పాత్రుని కత్తితో పొడి చేశాడండి, నన్ను రాయితో కొట్టేశారండి, మా ఆవిడనేమో అలా చేశారండి, ఇలా చేశారండి, మేము వచ్చి ఏడుస్తూ ఓట్లు అడుగుతామండి. మాకు కష్టాలుంటే, మీకు కష్టాలుంటే మేము తీర్చాలి, కానీ మాకు కష్టాలుంటే మీరు మీకు చెప్పుకోండి. అందుకనే మీరు ఒక్కసారి నాయకత్వ విలువలను ఆలోచించాలి, విశ్వసనీయతను ఆలోచించాలి. ఈ రోజు నేను రికార్డెడ్ గా కెమెరా ముందు అల్లాడి గారు కానీ నేను కానీ ఏం చెప్తున్నాం, ఈ గ్రామానికి నలభై సంవత్సరాలు పక్కన పెట్టేసేయండి, మొన్న ఐదు సంవత్సరాల్లోనే సీసీ రోడ్లకి కోటి మూడు లక్షల రూపాయలు అయ్యన్న పాత్రుడు దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి తీసుకొచ్చి ఈ శెట్టిపల్లి గ్రామానికి వేసాడే. ఈ వైసీపీ ఎమ్మెల్యే ఈ గ్రామానికి ఏం తీసుకొచ్చాడు రోడ్లు? కానీ దమ్ముంటే రేపు మైక్ ముందు వచ్చి చెప్పి అప్పుడు ఓటు అడగరా అని చెప్పి మేము అడుగుతుంటే వీళ్ళు సిగ్గుమాలిన వేస్ట్ ఫెలోస్ ఎక్కడ తలపెట్టుకుంటారు? కోటి మూడు లక్షల రూపాయలు తీసుకురాగలిగిన సత్తా అయ్యన్న పాత్రదే. రేపు మళ్ళీ మళ్ళీ కోటి రూపాయలు తీసుకొచ్చే సత్తా మళ్ళీ అయ్యన్న పాత్రకే ఉంది తప్ప ఎవరికి లేదని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బీసీ కార్పొరేషన్ లోన్లు ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఈ గ్రామానికి. ఏది ఐదు సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ లోన్ వచ్చిన ఎవడన్నా చెయ్యొత్తండి. కొనాలన్నా కిరాణా షాపులకి వెళ్ళాలంటే ఫోన్ పే కొడుతున్నారు ఈ మధ్యన కోవిడ్ తర్వాత. మరి మందు షాపుల్లో ఫోన్ పే ఏది? ఫోన్ పే ఎందుకు ఉండట్లేదు మందు షాపుల్లో? క్యాష్ రూపంలో ఎందుకు కట్టించుకుంటున్నాడంటే మీకు వచ్చిన డబ్బు అమ్మఒడికి వస్తుంది, నాన్నబుడ్డికి వెళ్ళిపోద్ది. ఈ ఈ పక్క నుంచేమో సిలిండర్ మీద పెంచుతాడు, ఈ పక్క నుంచేమో నిత్యావసరాలు పెంచుతాడు, ఒక పక్క నుంచేమో ఉల్లిపాయల రేట్లు పెరుగుతాయి, నూనె డబ్బా ఏమో పదకొండు వందలు అయిపోద్ది. అవన్నీ పెరిగిపోయి పెరిగి పెరిగిపోయి ఎలక్ట్రిసిటీ కూడా బిల్లు పెరిగిపోయి క్యాష్ రూపంలోనే మందు షాప్ లో కడితే డెబ్బై శాతం డబ్బులు లంచం కింద తీసుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ఖచ్చితంగా ఇక్కడ వీడియో ముందు చెప్తున్నాను. ఎవడన్నా వైసీపీ నాయకుడికి దమ్ముంటే రేపు చెప్పమనండి, ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నా, మొత్తం డబ్బులన్నీ తీసుకొని రేపు ఎలక్షన్ లో పంచబోతున్నారట. నేను ఒక మాట చెప్పనా మీకు, వైసీపీ నాయకులు ఎవరన్నా ఓటుకి డబ్బు ఇస్తే అది మందు షాపుల్లో ఇచ్చిన డబ్బే, దాన్ని తీసుకొని లోపలెట్టేయండి. నేను ఎందుకంటే మీరు వద్దని చెప్పొద్దు, ఆ డబ్బులు మీయే, తీసుకోండి, లోపల పెట్టేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, రేపు భవిష్యత్తుని కాపాడుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను.